ఇక్కడ రెడ్ కలర్ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే బటన్ని, ఆ పక్కన వచ్చే బెల్ బటన్ని, అంతేకాకుండా పైన లైక్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా అప్లోడ్ చేసే ఏ వీడియో కూడా మిస్ కారు. అలాగే నా యొక్క ప్రతి వీడియోని ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా మీ ప్రతి ఫ్రెండ్కి షేర్ చేయండి. Thank you. Hey guys, what's up, the Mahesh here, welcome to channel Educational Guruji. Friends, మన ఛానల్ ప్రతిరోజు డైలీ DSC purpose videos, అదేవిధంగా ఏపీటీఎస్ జాబ్ ఆస్పిరెంట్స్ కోసం ఎడ్యుకేషన్ జాబ్ నోటికి సంబంధించిన సమాచారాన్ని ఇవ్వడం జరుగుతుంది. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ సోషల్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో సో వారందరికీ సంబంధించిన తెలుగు మెటీరియల్ అనేది, అంటే మొత్తం మెటీరియల్ అనేది తెలుగులో అప్లోడ్ చేశాను. సో అది చూసుకోండి. అదేవిధంగా ఎస్జిటి సంబంధించిన సిలబస్ ఇంగ్లీష్లో ఉంది కదా, సో ఫుల్గా తెలుగులో ఇవ్వడం జరిగింది. సో దాన్ని కూడా మీరు చూసుకోండి. అదేవిధంగా నాన్ లోకల్ కింద ఎవరైతే తెలంగాణ టీఆర్టీకి అప్లై చేయబోతున్నారో సో వారన్నిటికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. మీకు జాబ్ వస్తుందా లేదా, ఎక్కడెక్కడ మీరు పోస్టింగ్కి ట్రై చేసుకోవాలి, అన్ని ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కింద నా యొక్క వీడియోస్ యొక్క లింక్స్ ఉంటాయి, దయచేసి వాటిని చూసుకోండి. Perspectives In Education అనేది వచ్చింది కదా, సైకాలజీని పక్కన పెట్టి ఇది న్యూ టాపిక్ని పెట్టారు 2012 డిఎస్సికి సంబంధించిన మోడల్లో. సో వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. సో ఇక మీరు చూస్తుండొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ విద్య యొక్క అర్థం ఏంటి, విద్య అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది, సో అవన్నీ ఇన్ఫర్మేషన్ ఉంది. అదేవిధంగా విద్యకు భారతీయులు ఇచ్చిన నిర్వచనాలు, ఆ తర్వాత ఏంటంటే విదేశీయులు ఇచ్చిన నిర్వచనాలు కానివ్వండి, ఆ విద్య అనేది ఏ ప్రక్రియ, ఎన్ని ప్రక్రియలు కలిగి ఉంది, ఏకధ్రువ ప్రక్రియ, ద్విధ్రువ ప్రక్రియ, సో అలాంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎఫ్ఎఫ్, డెఫెప్, సర్వశిక్ష అభియాన్, సో ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. నియర్లీ 60 క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. సో టోటల్ అన్ని లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. సో మీరు తప్పకుండా వాటిని లింక్స్ని చూసుకొని డౌన్ చేసుకొని మీ అవసరమైన టాపిక్స్ని. ఈరోజు నేను నియర్లీ 4 వీడియోస్ అని అప్లోడ్ చేశాను. ఈ యొక్క 4 వీడియోస్ కూడా మీకు ఎడ్యుకేషన్ పరంగా బాగా యూజ్ అవుతాయి. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. అంతేకాకుండా పైన లైక్ బటన్ ఉంటుంది, లైక్ బటన్ కూడా ప్రెస్ చేస్తే ఇంకా సపోర్టింగ్గా నాకు ఉంటుంది. ఇది సాక్షి వారిది అనమాట, సాక్షి ఎడ్యుకేషన్ ఉంది కదా. సో అదేవిధంగా ఈనాడు ప్రతిభ చాలా మంచి మెటీరియల్స్ అనేవి ఇస్తున్నాయి. సో అవి మీకోసం కలెక్ట్ చేశాను. సో ఇవి మీకు బాగా యూజ్ అవుతాయి. ఒక్కొక్కటిగా అప్లోడ్ చేస్తాను. మీరు ఈ మెటీరియల్ని ఫ్రీగా మెటీరియల్ని యూజ్ చేసుకోండి, ఎడ్యుకేషన్ పరంగా మీరు యూజ్ చేసుకోండి. బాగా హార్డ్ వర్క్ చేయండి గైస్. మీ అందరికీ ఆల్ the best చెప్తున్నాను. సో బాగా హార్డ్ వర్క్ చేయండి. కింద లింక్స్ అన్నీ ఉంటాయి. సో మీ ప్రతి ఫ్రెండ్ కూడా ఫేస్బుక్లోను వాట్సాప్లోను ఈ షేర్స్ చేస్తుండండి, ఎందుకంటే వాళ్ళందరికీ కూడా యూజ్ అవుతాయి. సో మంచి మెటీరియల్ మీకు ఉంటుంది. సో తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.